ఇటీవల విడుదలైన Kubera cinema super positive talk సంపాదించుకుంది. రెండో వారం కూడా కలెక్షన్లో అదే జోరు చూపిస్తోంది. ఓవర్సీస్లో కూడా అద్భుతమైన కలెక్షన్లు తీసుకువస్తోంది సినిమా. మళ్ళీ చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకల్లాడుతున్నాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు ఆక్యుపెన్సీ అయితే క్రమంగా పెరుగుతోంది. చెప్పాలంటే కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చింది ఇండస్ట్రీకి. శేఖర్ కమ్ముల సినిమాలకి టాక్ అనేది మెల్లగా స్టార్ట్ అయ్యి పలు రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటుంది. కుబేరా కూడా అదే జోరు చూపిస్తోంది. మంచి కలెక్షన్లు, పాజిటివ్ టాక్ సంపాదించుకుంది ఓవర్సీస్ మార్కెట్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో, తమిళ్లో కూడా. ఈ సినిమాకి శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించారు. ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించారు. జూన్ 20న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. 11 రోజులకి ఎలాంటి కలెక్షన్స్ వచ్చాయి, 12 రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. పాజిటివ్ టాక్ వచ్చింది, కలెక్షన్లో జోరు చూపిస్తోంది. నైజాంలో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది కుబేరా. కలెక్షన్ల విషయంలో కుబేరా రికార్డులు క్రియేట్ చేస్తోంది సౌత్లో. శేఖర్ కమ్ముల, ధనుష్, నాగార్జున కెరీర్లో కుబేరా the best openings ఇచ్చింది. తొలి వారం కూడా అదే మార్క్ అందుకుంది. ఆల్రెడీ ఓవర్సీస్లో అయితే 2.5 మిలియన్ మార్క్ దగ్గరికి వచ్చింది. శేఖర్ కమ్ముల చిత్రాలు అక్కడ $1 మిలియన్ క్లబ్లో చాలా ఈజీగా చేరుతూ ఉంటాయి. ఈ సినిమా కూడా వేగంగా చేరి హిస్టరీ క్రియేట్ చేసింది. కుబేరా సినిమాకి యునానిమస్గా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో చెప్పాలంటే మళ్ళీ థియేటర్ల దగ్గర సందడి మొదలైంది. అన్ని చోట్ల కలకలాడుతూ ఉన్నాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్స్ ఆఫీస్ మోగబోయింది. ఇప్పుడు మళ్ళీ కుబేరాకు వచ్చిన టాక్తో వీకెండ్ అంతా హౌస్ఫుల్ బోర్డులే కనిపించాయి. రెండో వారం కూడా అదే జోరు కనిపించింది. ఇక సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్ల్లో కుబేరా ఇప్పుడు సూపర్గా ఆడుతోంది. నైజాంలో 15 కోట్ల మార్కు దాటినట్టు తెలుస్తోంది. విశాఖ, నెల్లూరు, హైదరాబాద్, గోదావరి జిల్లాలు, గుంటూరులో మంచి బుకింగ్స్ కనిపిస్తున్నాయి. తొలి రోజు 30 కోట్లు తీసుకొచ్చిన ఈ సినిమా 2 రోజులకి 51 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. 5 రోజులకి 100 కోట్ల క్లబ్లోకి చేరింది. ఇక 10వ రోజు 10 కోట్ల రూపాయలు, 11వ రోజు 9 కోట్ల రూపాయలు, 12వ రోజు 8 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. గంట గంటకి తొలివారం బుకింగ్స్ అయితే పెరిగాయి. ఇక కన్నప్ప రిలీజ్ అవడంతో థియేటర్స్ అయితే రెండు సినిమాలు పంచుకుంటూ ఉన్నాయి. 42% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. ఇక అర్బన్ ఏరియాలో 32% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. హైదరాబాద్ సిటీలో కూడా మంచి ఓపెనింగ్ సంపాదించింది. ఇప్పటికీ కూడా అదే జోరు చూపిస్తోంది. $2.5 మిలియన్ మార్క్ అయితే ఓవర్సీస్లో మార్కెట్ దాటింది. తమిళనాడులో కూడా రెండో రోజు నుంచి పాజిటివ్ టాక్ వచ్చి మంచి కలెక్షన్లు చూపిస్తోంది.